పిడుగురాళ్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు స్టూడెంట్ కిట్స్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఎరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్లపట్నంలోని మన్నెం పుల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయనకు పాఠశాల సిబ్బంది సాదర స్వాగతం పలికారు. అనంతరం ఎరపతినేని మాట్లాడుతూ రాష్ట్రంలోనే మన్నెం పుల్లారెడ్డి పాఠశాలకు ఒక మంచి పేరు ఉందన్నారు. ఈ పాఠశాలలో చదువుకోవడం విద్యార్థులు అదృష్టమని, అందరూ కూడా చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇంకోటి కూడా పెట్టండి.
హెచ్ఎం గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉపాధ్యాయు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తుతో ఈరోజు ఈ పల్నాడులోనే కాక రాష్ట్రంలోనే ఒక మంచి పేరున్న ఈ హై స్కూల్లో విద్యని అభ్యసిస్తున్న మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు, మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో మీరు మంచి స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు పల్నాడు ప్రాంతంలో మనం ఎడ్యుకేషన్ పరంగా చూస్తే.